BHAAVATH MEDIA news కి స్వాగతం. హైదరాబాద్ కాప్రా సర్కిట్ కుషాయిగూడలో ఏర్పాటు చేసిన నకిలీ సెయింట్ యాన్ స్కూల్ గుర్తింపు రద్దు చేయాలని కోరుతూ ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో స్కూల్ ముందు బైఠాయించి ధర్నాకు దిగారు. పారిశ్రామిక ప్రాంతంలో సెయింట్ యాన్స్ బోర్డు పెట్టి విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేస్తున్న స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని కోరుతూ మంగళవారం వివిధ సంఘాలు మహాధర్నా నిర్వహించాయి. వివిధ విద్యార్థి సంఘాలతో పాటు స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, స్థానిక కార్పొరేటర్ సింగిరెడ్డి శిరీష, సోమశేఖర్ రెడ్డి, పన్నుల దేవేందర్ రెడ్డి, ప్రభుదాస్, సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని, డీఈఓ, ఎంఈఓలను సస్పెండ్ చేయాలని పెద్దపెట్టున నినాదాలు చేపట్టారు. ఈ మేరకు మండల విద్యాశాఖ అధికారి బాపిరెడ్డి స్కూల్ను సీజ్ చేశారు. విచారణ జరిపి తగిన చర్యలు తీసుకుంటామని ఎంఈఓ తెలిపారు.
Sir, photo photo sir, sir one photo log పట్టుకోండి. Thank you sir.
Collector ఇప్పుడు మీటింగ్లో ఉన్నా అని చెప్పిండు, రేపు రమ్మని చెప్పడం జరిగింది. రేపు కంపల్సరీ రేపు ఇచ్చి దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం మేము.
సో మీ ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళ పైన, అనాథ స్కూళ్ళ పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అన్నిటి మీద కూడా ఇదే చేస్తాం మేము. ఎందుకంటే ఇండస్ట్రియల్ ల్యాండ్లలో పెట్టి ఏ రకంగా పైసలు వసూలు చేసడము, వాళ్ళు బిజినెస్ చేయడము, పిల్లల హెల్త్ ఖరాబ్ చేస్తుంది తప్ప ఇంకా వేరేది ఏం లేదు. ఆ చదువు కంటే ఎక్కువ హెల్త్ ఖరాబ్ అవుతుంది పిల్లలది.
సార్, ఇక్కడ కాల్ పబ్లిక్ స్కూల్, అక్షర స్కూల్లో కూడా ఇష్టానుసారంగా పిల్లలకి బుక్స్ కానీ డ్రెస్సులు కానీ వాళ్ళ దాంట్లో తీసుకోవాలని చెప్పేసి రూల్స్ పెడతాం. సో దీనిపైన ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారు?
100% యాక్షన్ తీసుకోవాలి. అదే నేను ఆర్డీఓ గారికి, DO గారి చెప్పడం జరిగింది. ప్రతి స్కూల్లో నేను అంటే ఏమంటుంది అంటే ఆమె అంటే నేను ఇది చెప్పొద్దు కానీ చెప్పాల్సి వస్తుంది సార్, నాకంటే ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ స్కూల్ ఓనర్స్ ఉన్నారు సార్ అని చెప్తా ఉంది. మరి ఎందుకమ్మా మళ్ళీ మనం దీన్ని చేయడం ఎందుకని నేను అడగడం జరిగింది. కాబట్టి నేను దయచేసి ఫస్ట్ ఆర్జేడీ గారికి చెప్పడం ఏంటంటే, ఆ మేడంకి మీరు ఒక్కసారి మా కాన్స్టిట్యున్సీ, ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో అన్ని స్కూళ్ళు అన్నీ తిరగండి. ఎందుకంటే మా చాలా పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయి, మాకు ప్రౌడే స్కూల్స్ ఉండడం, కానీ లెక్క ప్రకారం ఉండాలి. వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఫీజులు, బుక్కులు అసలు మామూలుగా కాదండి. అసలు ఒకరు ఒక దిక్కేమో ఇది, ఒక దిక్కేమో మన పోలీస్ వాళ్ళు, ఓ దిక్కేమో ఆర్టీఓ వాళ్ళు, ప్రతి ఒక్కరు ఆటో డ్రైవర్ల కాడికైనా సతాయించడం. ఓనర్స్ ఉంటేనేమో వాళ్ళు ఏమన్నారు, వాళ్ళ ఓనర్ స్కూల్ సొంతం బస్సులు ఉంటే ఏమన్నారు. అదే ప్రైవేట్ వాడు ఆటో వాడు తెచ్చుకుంటే మాత్రం వాని నరకం చూపిస్తారు. ఈ మూడు అందరు కూడా అదే పని ఉన్నది. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఆర్జేడీ గారిని రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఏమన్నా DO గారు తమరి పేరు చెప్తారు కాబట్టి మీరు వచ్చి ఇన్స్పెక్ట్ చేసి ఇవన్నీ ఇండస్ట్రియల్ ఉన్న స్కూల్ అన్నీ కూడా టేక్ కేర్ చేయాలని చెప్పి కోరుతున్నాను. ఒక స్కూల్ పెట్టడం జరిగింది. ఆ స్కూలు పేరు సెంట్ యాన్స్ అని, సెంట్ యాన్స్ అని స్కూల్ బోర్డు పెట్టడం జరిగింది. యాక్చువల్గా రిజిస్ట్రేషన్ మాత్రం యానీస్ అనే దాని మీద ఉన్నది. కానీ అంతటా అందరూ కూడా ఏమనుకుంటారు అంటే సొసైటీలో మొత్తము సెంట్ యాన్స్ స్కూల్ సికింద్రాబాద్లో ఏది ఉందో అదే స్కూల్ అనుకొని అందరూ కూడా ఇక్కడ వచ్చి జాయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ ఒక్క తప్పు అది ఒక్కటే కాకుండా క్లియర్గా ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ యొక్క స్కూల్కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. నేను డిఓతో మాట్లాడడం జరిగింది. వీళ్ళందరితో కూడా మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పడం, ఇండస్ట్రియల్లో ల్యాండ్లలో వాళ్ళ పార్క్ లేని లేకపోతే స్పోర్ట్స్ ఏదైతే యాక్టివిటీస్ పిల్లలు ఆడుకోనికి పార్క్ గిట్ట లేని చోట లేకపోతే గ్రౌండ్ లేని చోట కూడా స్కూల్స్ పెట్టొద్దనే ఒక అన్నీ ఉన్నాయి. కానీ ఏది కూడా తీసుకోకుండా క్లియర్గా సెంట్ యాన్స్ అనే మీడియం స్కూల్ అనేది దీని మీద నడిపిస్తూ ఉన్నారు. యాక్చువల్గా యానీస్ అనే స్కూల్ పేరు మీద వాళ్ళు పర్మిషన్ తీసుకోవడం జరిగింది, ఇచ్చింది మాత్రం దీని మీద. అట్లే మీరు చూస్తే ఇండస్ట్రియల్ ఏరియాలో ఇది కెమికల్ ఫ్యాక్టరీ, ఇది పక్కనే మీరు చూడండి పిల్లలకి ఎంత హానిగా ఉంటుందో మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి అందరు కూడా. ముఖ్యంగా నా రిక్వెస్ట్ ఏంటంటే DO గారికి, ఎన్నో ఇండస్ట్రియల్ ఏరియాలో స్కూళ్ళు ఉన్నాయి మా ఏరియాలో, దయచేసి వాళ్ళకు ఒక గ్రౌండ్ లేదు, పిల్లలు ఆడుకోనికి ఒక ప్లేస్ లేదు, ప్రతి చోట పొల్యూషన్ మొత్తం పొల్యూషన్ ఉంది. కాబట్టి సీజ్ చేయాలని చెప్పి మేము అడగడం జరిగింది. DO గారు స్పందించి దీన్ని ఈరోజు స్కూల్ సీజ్ చేస్తున్నారు. మా ఎంబీఓ గారు కూడా తన కూడా ఉన్నాడు, ఎంఈఓ గారు కూడా బాపిరెడ్డి గారు ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా మాతోటి వచ్చి రావడం జరిగింది. ఇప్పుడు మాతోటి వచ్చి ఇప్పుడు సీజ్ చేసిపోతున్నాడు. నెక్స్ట్ స్కూల్స్ అన్నీ కూడా ఇండస్ట్రియల్ ఏరియాలో ఎక్కడైతే స్కూల్స్ ఉన్నాయో అవన్నీ కూడా సీజ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకు ఒక్క గ్రౌండ్ లేదండి, వాళ్ళ పిల్లలు ఆడుకోనికి ఒక ప్లేస్ లేదు. ఈ చుట్టుపక్కల ఉన్నాయి అన్నీ కూడా సీజ్ చేయాలి. ఎందుకంటే నేను లేకపోతే మేము స్ట్రైట్గా ఇది సీఎం గారి దగ్గరనే ఈ పోర్ట్ఫోలియో ఉంది కాబట్టి మేము ఆయన దగ్గరికే పోయి కూర్చుంటాం. మేము ఆయన దగ్గరనే పోయి ఈ రకంగా స్కూల్స్ అన్నీ ఈ రకంగా నడుస్తూ ఉన్నాయి కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా బంద్ చేయాలి. ఆర్జేడి గారు కూడా స్పందించాలి. ఆ మేడం ఆమె ఒక్క దినం కూడా కనిపించదు, DO గారు కనిపించరు. స్కూళ్ళల్లో బుక్కులు అమ్ముతారు, బట్టలు అమ్ముతారు, ప్రతి ఒక్కటి కూడా లీగల్ ఉండదు స్కూళ్ళల్లో. ఒక్కటి లీగల్ చూపించమని చెప్పి అడుగుతా ఉన్నాను నేను DO గారికి. దయచేసి DO గారు దీని మీద అన్ని స్కూళ్ళ మీద కూడా కంపల్సరీ వాళ్ళందరినీ కూడా క్లోజ్ చేయాలి, స్కూల్స్ అన్నీ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. దీన్ని ఎట్లా తీసుకుంటుండో.
బంద్ చేయాలనేది మా ఆకాంక్ష కాదు, కానీ ఇవాళ పేరెంట్స్ని మోసం చేసి ఏదో వేరే పేరు పెట్టుకొని వేరే స్కూల్ నడుపుతుర్రు. రేపు పిల్లలకి ఏదో బోనఫైడ్ అయినా ఇంకేదైనా ఏ పేరు మీద ఇస్తారు? వాళ్ళకి పర్మిషన్ ఉన్నదాని మీద ఇస్తారా, ఫేక్ స్కూల్ పేరు మీద ఇస్తారా? సో ఇవన్నీ ఆలోచించాలని మొన్న సాటర్డే నుంచి DO మన డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారిని అట్లనే మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారిని పైన లెటర్లు ఇచ్చిన, ఎమ్మెల్యే గారి లెటర్ కూడా ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇచ్చినాము. సో దీనిపైన స్పందించాలని కోరుకున్నాము. ఈ 2 రోజుల నుంచి ఎవరు స్పందిస్తలేరు కాబట్టి ఇవాళ ఎమ్మెల్యే గారే వారే వచ్చి ఇక్కడ ధర్నా కూర్చోవడం జరిగింది. ధర్నా కూర్చున్న వెంటనే మరి అధికార యంత్రాంగం అంతా స్పందించి ఈరోజు ఇప్పుడు ఈ స్కూల్ని సీజ్ చేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది.
అంటే యాజమాన్యంతో చర్చలు జరిపారు.
అదే యజమాని ఏం చెప్తుంది, టైపో ఎర్రర్ అంటారు.
మాట్లాడింది లేదు.
ఇప్పుడు చిన్న పిల్లలు కాదు కదా, అందరు చదువుకున్న వాళ్ళే స్కూల్ నడుపుతుర్రు. సెంట్ యానీస్కి సెంట్ యాన్స్కి స్పెల్లింగ్ రాదా ఎవరికి? ఇంకోటి, నువ్వు సరే ఏదో ఒక యాడ్లో తప్పు చేసినావు అనుకుందాం, బోర్డులు అవే ఉంటాయి, స్కూల్ ఫీజు రిసిప్ట్లు అవే ఉంటాయి, ఆఖరికి స్కూల్ పిల్లల డ్రెస్ పైన కూడా సెంట్ యాన్స్ అనే ఉంటుంది. ఇంకా ఇంతకన్నా మనము వాళ్ళకి నిర్ధారణ చూపించే అవసరం ఏముంటుంది? సెంట్ యాన్స్ అని బాజప్తా వాడు వాళ్ళ స్కూల్ పిల్లలకి సెంట్ యాన్స్ అనే పెడుతుండు, బ్యాట్స్ మీద సెంట్ యాన్స్ అనే ఉంది, బుక్కుల మీద సెంట్ యాన్స్ ఉంది, స్కూల్ ఫీజు కట్టిన రిసిప్ట్ మీద కూడా సెంట్ యాన్స్ అనే ఉంది. అంటే ఇంత ధైర్యంతో వాళ్ళు నడుతురు అంటే దీని వెనుక ఏమర్థం ఉందో ఆలోచించాలి. అధికారులు చేతులు మరి తట్టుకుర్రా లేకపోతే ఇలా గవర్నమెంట్ మరి ఏం చేస్తుంది అనేది ఒకసారి మీరు అందరూ జనాలను మేల్కోవాలనే, ఇవాళ మేల్కొల్పాలనే ఓ తరుణంలోనే ఇవాళ ఎమ్మెల్యే గారు ఈ యాక్షన్ తీసుకురు. ఈ స్కూల్ తోటే ఇవాళ ఇది క్లోజ్ కాదు, ఖచ్చితంగా ప్రతి స్కూలు ప్రతి కాలేజ్ పర్మిషన్స్ రేపటి నుంచి ఎమ్మెల్యే గారే స్వయంగా పరిశీలించి వాళ్ళ పని పడతామని ఇవాళ ఇనిషియేటివ్ ఇది ఆరంభం మాత్రమే. సో ఈ ఆరంభమే ఇట్లుంటే ఇంకా రేపు ఇంకెట్లుంటుందో ఒకసారి జనాలు అందరూ ఆలోచించాలి.
మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది సార్ దీని?